ఉగ్రవాద సంస్థ జైషే మొహమ్మద్ చీఫ్ మసూద్ అజర్ ఇటీవల పాకిస్తాన్లోని బహ్వాల్పూర్లో జరిగిన ఓ బహిరంగ సభలో ప్రసంగించినట్లు వచ్చిన వార్తలపై భారత్ తీవ్రంగా స్పందించింది. అతడిపై కఠిన చర్యలు తీసుకోవాలని పాక్ను డిమాండ్ చేసింది. ఈ మేరకు భారత విదేశాంగ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మీడియాతో మాట్లాడుతూ, మసూద్ అక్కడ ప్రసంగించినట్లు వచ్చిన వార్తలు నిజమైతే ఉగ్రవాద కార్యకలాపాలను అదుపు చేయడంలో పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి మరోసారి బట్టబయలైనట్లేనని అన్నారు. మసూద్ భారత్పై సీమాంతర ఉగ్రవాదానికి పాల్పడ్డాడని, అతడిపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత్ కోరుకుంటోందన్నారు. బంగ్లాదేశ్లో హిందువులతో పాటు మైనారిటీలపై దాడులు జరుగుతూ ఉండడంపై భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇందులో భాగంగా విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ డిసెంబర్ తొమ్మిదిన ఢాకా పర్యటనకు వెళ్లనున్నారు. అక్కడి అధికారులతో సంప్రదింపులు జరపనున్నారు. ద్వైపాక్షిక ఒప్పందాలకు అనుగుణంగా సరిహద్దు నియంత్రణ చర్యలు కొనసాగించాలని ఇటీవల జరిగిన సమావేశంలో భారత్, చైనా తీర్మానించాయి. గల్వాన్ ఘర్షణల నేపథ్యంలో ఇటీవల కుదిరిన బలగాల ఉపసంహరణ ఒడంబడిక అమలుపై రెండు దేశాలు ఏకాభిప్రాయం వ్యక్తం చేశాయి. ఢిల్లీలో జరిగిన చర్చల అనంతరం భారత విదేశాంగ శాఖ ఈ విషయం వెల్లడించింది. రెండు వేల ఇరవైలో జరిగిన ఘర్షణలు, ఆ తరువాత తలెత్తిన పరిణామాలపై భారత్, చైనా ప్రతినిధులు చర్చించారు. ప్రస్తుతం రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులపై సమీక్షించారు. శాంతియుత వాతావరణం కొనసాగేలా చూడడమే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలని తీర్మానించారు. ఈ చర్చలకు కొనసాగింపుగా భారత్, చైనా ప్రత్యేక ప్రతినిధులు త్వరలోనే భేటీ కావాలని నిర్ణయించినట్లు విదేశాంగ శాఖ గురువారం వెల్లడించింది. ఫ్రాన్స్లో ప్రధాని మిషెల్ బార్నియర్ ప్రభుత్వం కుప్పకూలడంపై ఆ దేశ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మేక్రాన్ స్పందించారు. తాను అధికార బాధ్యతల నుంచి తప్పుకోనని, త్వరలోనే కొత్త ప్రధానిని నియమిస్తానని తెలిపారు. మరోవైపు ప్రధాని మిచెల్ బార్నియర్ ప్రభుత్వం కుప్పకూలిపోవడం వల్ల అధ్యక్షుడిగా ఉన్న ఇమ్మాన్యుయల్ మాక్రాన్ కూడా బాధ్యతల నుంచి వైదొలగాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎలిసీ ప్యాలెస్ నుంచి మెక్రాన్ జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఈ మేరకు వ్యాఖ్యలు చేశారు. ప్రజలను రక్షిస్తూ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా తనపై ఉందన్నారు. ఇదిలా ఉండగా కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ పదవిలో కొనసాగాలని బార్నియర్ను కోరారు. భారత ప్రధాని నరేంద్ర మోదీపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రశంసల వర్షం కురిపించారు. India first policy make in India అద్భుతమని రష్యాలో జరుగుతున్న పదిహేనవ వీటీబీ ఇన్వెస్ట్ ఫోరంలో కొనియాడారు. ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో పుతిన్ మాట్లాడుతూ అభివృద్ధి కోసం స్థిరమైన వాతావరణాన్ని పెంపొందించడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నాలు అమోఘమన్నారు. తయారీ రంగాన్ని ప్రోత్సహించడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంగా రూపొందించిన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత స్థానాన్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి సారించి చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల్లో స్థిరమైన వాతావరణాన్ని కొనసాగించేందుకు మోదీ నేతృత్వంలోని భారత్ చేస్తున్న ప్రయత్నాలు బాగున్నాయని కొనియాడారు. ఈ సందర్భంగా భారత్ తయారీ రంగంలో పెట్టుబడులు పెట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. Bureau report, Doordarshan news.